బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మానకొండూరు శాసనసభ్యులు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. వారు ఇలాంటి పుట్టినరోజు రోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి, వారు ఉన్నత శిఖరాలు అధిరోధించాలని చెప్పి మేము ఆశిస్తూ, వారు బడుగు బలహీన వర్గాలకు వైద్య వృత్తిలో ఎంతో నైపుణ్యతతో ఎంతోమంది నిరుపేదలకు వైద్యపరంగా వాళ్ళకు అండదండగా ఉంటూ ఎప్పటికప్పుడు వారి ఆరోగ్యం పట్ల ఆ నియోజకవర్గం, జిల్లా స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా బలహీన వర్గాలకు వెన్నంటే ఉంటూ వాళ్ళకు ఎన్నో రకాల ఉచిత సేవలు చేస్తున్నటువంటి మన మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యన్న గారికి ఆ దేవుడు మంచి ఉన్నత శిఖరాలు అవకాశాలు కల్పించాలని చెప్పి, వారు అష్టైశ్వర్యాలతో ఉన్నత శిఖరాలు అధిరోధించి వాళ్ళు ఉన్నతమైనటువంటి పదవులు చేపట్టి రాబోయే ముందు ముందు వారు మంచి హోదా కలిగి ఉండాలని చెప్పి మేము కోరుతూ, ఈ తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా కార్యాలయంలో మేము వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది.